జనసేన పార్టీ 10వ ఆవిర్భావ దినోత్సవ గోడ పత్రికను జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గం కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో Vijayawada సెంట్రల్ పశ్చిమ నియోజకవర్గం నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు. Vijayawada నగర అధ్యక్షుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి, పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ జనసేన పార్టీ పోతిన వెంకట్ మహేష్ మీడియాతో మాట్లాడుతూ మచిలీపట్నం వేదికగా పార్టీ 10వ ఆవిర్భావ సభ నిర్వహించనున్నట్లు చెప్పారు. ఇప్పటికే వివిధ కమిటీలు సభ ఏర్పాట్లు చేస్తున్నాయని ఆయన తెలిపారు.
15,000 బైకులతో ఆటోనగర్ గేట్ దగ్గర వారాహి వాహనంతో కలిసి మచిలీపట్నం సభకి బయలుదేరడానికి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్ల యొక్క సమావేశాలు ఏర్పాటు చేశాం. చాలా వరకు ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తున్నాం. ప్రతి డివిజన్ నుంచి కూడా 200 పైచిలకు బైకులు తేవాలని, డివిజన్ సమావేశాలు ఏర్పాటు చేయాలని, సభ గురించి విస్తృతంగా నగరంలో ప్రచారం చేయాలని ఈరోజు Vijayawada పశ్చిమం సెంట్రల్ నియోజకవర్గ నాయకులతో కూడా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశాం. నిన్న కూడా తూర్పు నియోజకవర్గంలో సమావేశం జరిగింది. ఇవన్నీ కూడా Vijayawada నగరంలో మరొకసారి యువతకు కానీ, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్స్, అగ్రవర్ణాలకు కానీ కాపు కాసే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి పేరు వినపడిన, వారాహి వాహనాన్ని చూసిన వైసీపీ పార్టీకి చెమటలు పడుతూ ఉన్నాయి, బీపీలు డౌన్ అయిపోతూ ఉన్నాయి, గుండె దడ జగన్మోహన్ రెడ్డి గారికి మొదలైంది. అందుకనే ఎక్కడ పడితే అక్కడ వారి సహనాన్ని కోల్పోయి ఇష్టానుసారం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మీకు ఓటమి భయం పట్టుకుందని.